సార్, ఇక్కడ సినీ రంగానికి సంబంధించి నిర్మాతలు తీసుకుంటున్న నిర్ణయాల్లో కొన్ని ఎలా అంటే సార్, రీసెంట్‌గా దిల్ రాజు గారు కూడా చెప్పడం జరిగింది. ఇక నుంచి బడ్జెట్ విషయంలో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటాము. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే రెమ్యునరేషన్‌లో కానీ వాటిలో కానీ చాలా జాగ్రత్త వహిస్తామని చెప్పనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే ఇంతకుముందు గతంలో కూడా దిల్ రాజు గారు ఎలా మాట్లాడారంటే కొన్ని ఈవెంట్స్‌లో ఒక హీరో ఒక జర్నలిస్ట్ అడిగితే, సార్ ఇప్పుడు మరి ఆ హీరోకి రెమ్యునరేషన్ పెంచుతారా ఇక నుంచి పెరుగుద్దా అని చెప్పని అడిగితే, ఈయన అనడం ఏంటంటే, అవునయ్యా పెరుగుద్ది ఖచ్చితంగా, నాలాంటోడు ఎవరో వస్తారు, వచ్చి నీకు ఇంత ఇస్తాను ఎక్స్ట్రా ఇస్తానని చెప్పన్నట్టుగా పెంచి నేను వచ్చి తీసుకుంటాం అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్‌గా కనిపిస్తుంది. దానిపైన మీ ఉద్దేశం ఏంటారు? ఆ సినిమా రంగంలో ఉన్న రెమ్యునరేషన్ మీద?
ఎప్పుడూ లేదా, ఇప్పుడు రెమ్యునరేషన్ ఎక్కువ ఇస్తే తీసుకుంటారు, ఏముంది, మన ఇష్టం, చెప్పేవాడి ఇష్టం, తీసుకునేవాడి ఇష్టం.
సినిమాలు ఆడట్లేదు కదా సార్.
రామారావు నాగేశ్వరరావు గారు మాత్రమే లిమిట్గా ఉంచేవారు, ఎందుకంటే ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి రేట్లు పెరగనిచ్చేవారు కదా. వాళ్ళు అప్పట్లో పెంచుకుంటే ఆ రోజుల్లోనే లక్షల లక్షలు తీసుకుని ఉండొచ్చు. వాళ్ళు ₹1,00,000 చేయడానికి చాలా ఆలోచించుకున్నారు ఆ రోజుల్లో, పెంచాలా వద్దా, పెంచితే ఏమవుతుంది ఇండస్ట్రీ అని ఆలోచించారు. ఈ రోజున ఇండస్ట్రీ ఏం కావాలనుకోవట్లా, నాకెంత పెరిగింది అని చూస్తున్నాం. సో ఇది ఇవాళ ఇప్పుడు మారుతున్న జనరేషన్తో పాటు మనుషులు మారుతారమ్మా, పరిస్థితులు మారుతాయమ్మా, స్థితిగతులు మారుతాయమ్మా. ఇవాళ ఆ రోజుల్లో రామారావు నాగేశ్వరరావు 5 సినిమాలు 6 సినిమాలు చేసేవారు, కృష్ణ గారు 10-12 సినిమాలు చేసేవారు, చిరంజీవి గారు 7-8 సినిమాలు 10 సినిమాలు కూడా చేసిన రోజులు ఉన్నాయి, బాలకృష్ణ గారు అట్లా చేసేవారు. ఇప్పుడు అట్లా చేయట్లా, 3 ఏళ్లకి 4 ఏళ్లకి ఒక సినిమా చేస్తున్నారు హీరోలు. ఇవాళ 100 కోట్లు వస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి. ఆ రోజుల్లో ఎంత 100 లక్షలు కూడా ఇచ్చేవారు కాదు, అంటే కోటి రూపాయలు ఇచ్చేవారు కాదు. సో ఆ రోజుకి ఈ రోజు తేడా ఉంది కదా. 100 కోట్లు వస్తాయంటే వాళ్ళు 3 ఏళ్ళకి కాదు 4 ఏళ్ళకి చేసిన ఒకటే. ఈ చిరంజీవి గారు బాలకృష్ణ గారు ఆ రోజుల్లో లెక్క ప్రకారం వేసుకుంటే వీళ్ళు ఎన్ని రోజు సంవత్సరాలు చేస్తే వీళ్ళకి 100 కోట్లు వచ్చాయి. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి ఇప్పుడు వస్తున్నాయి, కానీ అప్పట్లో ఆ రోజుల్లో వీళ్ళు చేసిన పరిస్థితుల్లో ఎప్పుడు వచ్చినాయి అప్పుడు వాళ్ళు ఊహించుంటారు, వీళ్ళు 100 కోట్లు వీళ్ళే ఊహించుంటారు.
అవును సార్.
ఇవాళ చిటికలో ఒక సినిమాకి వస్తున్నాయి.
అదే సార్.
సో పరిస్థితులు మారినాయి, మారిన దాంతో డబ్బు ఎక్కువ ప్రధానమైన పాత్ర వహిస్తుంది, వెళ్ళిపోతుంది.
అదే సార్. కానీ ఆడని సినిమాలకు కూడా అంత డబ్బు ఖర్చు పెట్టి అంటే
ఆడుతుందో ఆడదో ఎవరికి తెలుస్తుందయ్యా? తీసేటప్పుడు ఆడుతుందని తీస్తాము, అందుకని ఎక్కువ ఖర్చు పెడతాము.
హ్మ్.
పోతే పోతాడు, కొనుక్కున్నాడు పోతాడు, లేకపోతే ఇంకోటి పోతాడు, ఎవడో ఒకడు పోతాడు.
అదే సార్.
మనకెందుకు? ఎవరు పెంచమన్నారు నేను పెంచమన్నానా? ఎవరు పెంచమన్నారు? ఇప్పుడు హెచ్చుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో నాకు డేట్లు ఇచ్చాడు, నాకు డేట్ ఇచ్చి నేను 10 కోట్లకు మాట్లాడుకున్నా. నువ్వు హెచ్చుగా వెళ్ళిపోయి నేను 15 కోట్లు ఇస్తానంటే ఆయన వచ్చి సరే 15 కోట్లు వస్తాను కదా, నువ్వు తర్వాత చేస్తావు, ముందు సినిమా ఆయన చేస్తానంటారు. సో ఇక నేను అక్కడ నా సినిమా ఉండదని నాకు తెలిసిపోయింది, వచ్చేస్తాం అనుకో, మీ సినిమా పోయింది. పోయినప్పుడు నువ్వు నాకు 15 కోట్లు తీసేసుకున్నావు, నా సినిమా పోయిందంటానికి నీకు హక్కు ఉందా? ఇంకా నోరు మూసుకుని కూర్చొని చెప్పు, సినిమా తీ, ఇంకోటి తీస్తే తీ, లేకపోతే అడుకు తిను.
లేదు.
ఎవడు తీయమన్నాడు నిన్ను?
ఎవడన్నా వచ్చి నిన్ను సినిమా తీయమని అడిగారా?
అదే సార్.
ఎవరు అడగలా. ఏ హీరోనైనా వచ్చి నిన్ను డేట్లు నేను సినిమా చేస్తాను, నాకు సినిమా చేయని అడిగారా?
అడగరు.
అడగలా. మరి ఎందుకు చేస్తున్నావు? మరి మాట్లాడితే ఇండస్ట్రీ మీద వచ్చి బుర్ర జల్లుతానికి ఎందుకు తయారవుతున్నావు?
హ్మ్.
ఎవరికి ఎవరిని ఎవరు అడగట్లేదు, ఎవరు ఎవరిని చేయట్లేదు. ఈ ఎందుకు సమస్యలు ఏంటి? నాకు నీకు ఇష్టమై నాకు ఇస్తున్నావు, నాకు ఇష్టమై నేను తీసుకుంటున్నా, అయిపోయింది. నాకు ఇష్టమైతే చేస్తాను, నేను పొద్దున్నే సాయం దాకా చేయను, నేను రోజుకు ఒక గంటే చేస్తానంట ఒక హీరో లేకపోతే ఒక హీరోయిన్, వాళ్ళు అంతే చేస్తారు. ఇష్టమైతే ఇవి, కష్టమైతే వాళ్ళు చేయరంట. చేయరంటానికి నువ్వెవడు?
అదే సార్.
నీకేం హక్కు ఉంది? నువ్వు అడిగే హక్కు నా అడిగే వరకు నీకు ఛాన్స్ ఉంది. అడిగినాక నేను చేస్తానా చేయనా అనేది అంటే నువ్వేముంది?
అవును.
మనకెవరికి హక్కు లేదు.
అవును సార్. సార్ ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్, ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనేది ఇండస్ట్రీ మీద బాగా పడింది అని చెప్పని మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తీస్తున్న సినిమాలన్నీ కూడా ఎలా అంటే ఫస్ట్ ఓటీటీ వాళ్ళ ఏమంటారంటే కన్ఫర్మ్ అయిన తర్వాత, ఓటీటీలో కన్ఫర్మ్ అయిన తర్వాత థియేట్రికల్ మూవీకి రావడానికి నెక్స్ట్ వాళ్ళు సెకండ్ స్టెప్ అది తీసుకోవడం జరుగుతుంది. దీనిపైన ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు కానీ వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా నష్టపోతున్నారనే విషయాన్ని చాలా వీడియోల్లో అట్లా చెప్పడం జరిగింది. దానిపైన మీ ఉద్దేశం ఏమంటారు?
ఎవరే చెప్పేది నేను పని మాలిన మాటలు. ఇప్పుడు ఎన్ని సినిమాలు ఓటీటీ వాళ్ళు కొంటున్నారు,
ఫస్ట్లో బాగా కొన్నారు సార్.
ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి? ముందు మీరు అందరూ లెక్కలేసుకోవాల్సింది, ఈ పెట్టేవాళ్ళు యూట్యూబర్స్ అందరూ కానీ ఛానల్స్ వాళ్ళు అందరూ చేయాల్సింది ఏంటంటే, సంవత్సరానికి ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి, ఎన్ని సినిమాలు ఓటీటీ వాళ్ళు కొంటున్నారు. ఓటీటీలో షేరింగ్లో వచ్చేవి కాదు, ఓటీటీలో కొనే వాటికి మీరు చెప్పే రేట్లు ఫిక్స్ ఉంటాయి.
అవును సార్.
ఆ కొనేవి పెద్ద సినిమాలు. పెద్ద సినిమాలు ఏంటి, ఇందాక చెప్పిన 100 కోట్లు పై బ్యాచ్ లేదా 40 కోట్లు 50 కోట్లు పై బ్యాచ్ కొంటారు. నువ్వు నేను తీస్తే సినిమా కొనరు, మన సినిమాలు కొనరు. సో మన ఎవడు కంట్రోల్ చేయట్లా, మన బతుకు మనం బతకొచ్చు. వాళ్ళకి వాళ్ళ ఖర్చు ఎంత పెడుతున్నారో అంత ఓటీటీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ ఒక రకంగా ఓటీటీ వాడే ప్రొడ్యూసరు. మరి వాళ్ళు చెప్పింది వినకుండా ఏంది డబ్బులు దొబ్బేసి పని మేము చెయ్యం, మీరెవరు కంట్రోల్ చేస్తానికి అంటానికి వీళ్ళకేం హక్కు ఉంది? ఇప్పుడు ఓటీటీ దగ్గర డబ్బులు మొత్తం తీసుకుంటున్నావు నువ్వు, తీసుకున్నాక వాళ్ళు నాకు పలానా రోజు రిలీజ్ చేయంటున్నారు, నాకు థియేటర్లో నష్టం వస్తుంది. నువ్వు వాళ్ళ దగ్గర తీసుకోబాక డబ్బులు, నీకు నమ్మకం ఉందా? సినిమా మీద నమ్మకం ఉంటే సినిమా రిలీజ్ అయ్యి థియేటర్లో వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించు, నీ ఇష్టం, సంవత్సరం తర్వాత ఇస్తానని చెప్పు. సంవత్సరం తర్వాత ఇచ్చినప్పుడు బాహుబలి తీసాం అనుకుందాం కొంచెంసేపు, బాహుబలి తీసిన సంవత్సరం తర్వాత ఇచ్చినా కానీ నీకు మొదటి రోజు చెప్పిన 10 కోట్లు 20 కోట్లు అందరూ 20 కాబట్టి 40 కోట్లు ఇస్తాడు అప్పుడు, హిట్ అయింది కాబట్టి, సూపర్ హిట్ అయింది కాబట్టి. అదే తీసి మన ఏదో ఫ్లాప్ అయిన సినిమా లాంటిది ఉందనుకో, ఇండియన్ 2 లాంటిది.
హ్మ్.
నువ్వు సంవత్సరం తర్వాత కాదు, నెల తర్వాత ఇచ్చినా కానీ నీకేం డబ్బులు ఇవ్వడు.
హ్మ్.
ఈ సినిమాకి ముందు కమిటీ కాబట్టి ఎక్కువ డబ్బులు ఇచ్చి తీసేసుకున్నారు, అది వేరే సంగతి.
అవును.
సో భవిష్యత్తులో సంగతి చెప్తున్నాను నేను.
అదే. సార్ మీరిందాక అన్నారు కదా సార్.
మనకేమో దమ్ముండదు, మనం అమ్మి ఆడి కాళ్ళ చేతిలో పట్టుకుని ఆడికి అంటగట్టేసాము. అంటగట్టినాక వాడు చెప్పాడు, నాకు చెప్పాడు, వాడు చెప్పాడు కాబట్టి నేను ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను, తర్వాత చేస్తే నాకు నష్టం వస్తుంది.
హ్మ్.
నువ్వే కదా వెళ్ళాడు దగ్గరికి.
అంటే మీరిందాక అన్నారు కదా సార్, ప్రతి ఒక్కరు కూడా హిట్ అవ్వాలని చెప్పని సినిమాలు తీస్తారు అని చెప్పని అంటున్నారు కదా సార్.
అవును అవును,
మరి హిట్ అవ్వాలని చెప్పని అనుకున్న తర్వాత ఓటీటీకి అమ్ముకునే అంత ఇది ఎందుకని?
సేఫ్, నా డబ్బులు నేను సేఫ్ అయిపోవాలి కదా, నేను సేఫ్గా ఉండాలి కదా, నేను సేఫ్గా ఉండాలి కదా.
హ్మ్.
డబ్బులు ఖర్చు పెట్టి, అంత డబ్బు ఖర్చు పెట్టినప్పుడు సేఫ్గా ఉండాలనుకోవటం తప్పే ఉంది. వ్యాపారం వ్యాపారంలాగా చేస్తున్నారమ్మా వాళ్ళు. ఇప్పుడు నేను వ్యాపారం వ్యాపారంలాగా చేసినప్పుడు ఓటీటీ వాడు వ్యాపారం వ్యాపారంలాగా ఎందుకు చేయకూడదు? ఇది ప్రశ్న వాళ్ళు అడిగేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పు, వాళ్ళు they are reasonable అయిపోయాయి.
అదే సార్. సార్ యాక్చువల్‌గా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పెద్ద సినిమాలకి తీసుకునే రెమ్యునరేషన్‌లనేవి చూస్తే మీరన్నట్టుగా ఇందాక నేను ఎక్కువిస్తాను అన్నటప్పుడు మీరు చెప్పినప్పుడు ఒక రేటు, నేను చెప్పిన తర్వాత వీళ్ళకి ఎక్కువ వస్తుంది కదా! అని చెప్పన్నట్టు మీరన్నారు. కానీ ఇక్కడ ఎలా అంటే సార్ దాదాపు 50,00,00,000, 100,00,00,000, 150,00,00,000 దాటి తర్వాత సినిమాలో షేర్‌లు కూడా తీసుకునే విధంగా ఈరోజు మారిపోయింది సార్, ఈ వ్యవస్థ అంతా కూడా. ఇదేంటంటే చిన్న సినిమాల మీద చాలా ప్రభావితం అవుతుంది, ఇప్పుడు చేస్తున్న సినిమాల మీద. సార్ దానిపైన మీ ఉద్దేశ్యం ఏంటి అసల?
ఇప్పుడు ఫస్ట్ మనం ఎవళ్ళం, మనకేం సంబంధం, లేదా ప్రజలకేంటి సంబంధం? ఓ హీరో ఉన్నాడు, ఆయన షేర్ తీసుకుంటున్నాడా, మొత్తం డబ్బులు తీసుకుంటున్నాడా, మనకేంటి ఇంట్రెస్ట్?
ఈ బడ్జెట్ అంతా ఎళ్లి
మనకి సినిమా బడ్జెట్తో మనకేం సంబంధం, ప్రజలకేం సంబంధం సార్?
థియేటర్ల మీద పడుతుంది కదా సార్.
అసలు ఏంటి సంబంధం?
థియేటర్ల మీద పడుతుంది కదా సార్.
ఏం థియేటర్ మీద పడుతుంది, ఏం పడుతుంది, ఎందుకు పడుతుంది పబ్లిక్ మీద?
పబ్లిక్ మీద ఇప్పుడు
నువ్వు 10 రూపాయల టికెటే కొంటావు, 10 ఉంటే 10, 100 ఉంటే 100, 200 ఉంటే 200 రూపాయల టికెట్ కొంటున్నావు, నీకేం పడుతుంది, నీకేం సంబంధం అసలు?
ఐనాక్స్‌లో హ్మ్.
మనకి ఊరికి మార్కెట్ అవ్వాలని చెప్పి ఆ హీరో 200 కోట్లు, ఈ హీరో 500 కోట్లు అని మనం అని ఊరికి అలర చేయటం తప్ప, ఏ హీరో ఎంత తీసుకుంటే మనం ఎవరో అడుగుతానికి యాజ్ అ కామన్ మ్యాన్ నాకేంటి ఇంట్రెస్ట్? ఆయన తీసుకుంటే మనకేంటి, తీసుకోపోతే మనకేంటి, ఫ్రీగా చేస్తే మనకేంటి, డబ్బులు తీసుకుంటే మనకేంటి?
హ్మ్. హ్మ్.
మనకి ఇంట్రెస్ట్ లేని సబ్జెక్ట్ అది. బట్ ఏంటంటే ఇప్పుడు దీన్ని ఈ మనం క్రియేట్ చేసాం, హీరోల సంగతి పెంచుకుని దాన్ని చేసి ఆడు తీసుకున్నాడు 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 అని చెప్పడం అలవాటు అయిపోయి మాట్లాడుకోవటం తప్ప ఇది మనకు సంబంధం లేని ఇష్యూ.
హ్మ్.
దీనివల్ల దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఎవరికి ఒక రూపాయి వచ్చేది లేదు, పోయేది లేదు. ఆయన ఎంత తీసుకున్నారనుకో ఆయనకి పనికి వస్తుంది, ఆ తీసుకున్న ఆయనకి లాభం, మనకేం లాభం లేదు.
హ్మ్.
ఆ సినిమా ఆడిందనుకో ప్రొడ్యూసర్ కూడా లాభం వస్తుంది, నష్టం వచ్చిందనుకో ప్రొడ్యూసర్ పోతాడు, అంతే సింపుల్.
హ్మ్.
ఒక ఇండివిజువల్ సమస్య ఇది, ఇండివిజువల్ సమస్య దేశ సమస్య కాదు. దేశ సమస్య కానప్పుడు మనం చర్చించడం వేస్ట్. నెక్స్ట్
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.